బాబాయ్ నమస్తే.
నమస్తే అయ్యా.
రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల మీద చర్చించడానికి అసెంబ్లీ ఉంటే అసెంబ్లీకే నేను రానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు. దాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఎలా చూస్తాను? ఆయన ఓట్లు వేసిన వాళ్ళు చూడాలి ఏమన్నా, మనం ఏం చూస్తాం? ఆయన ఓట్లు వేసి గెలిపించిన వాళ్ళు ఆ నియోజకవర్గంలో చూడాలి, మనం ఏం చూస్తాం? రాకపోతే డిస్క్వాలిఫై అంటున్నారు, అది ఇంకేముంది? పోనీ ఆయన రాకపోతే ఏమన్నా పొద్దు పొడవదా కుకదా?
అంటే మీరు డిస్క్వాలిఫై చేస్తారా, నేనే రాజీనామా చేస్తాను, ఈ పదకొండు మందితో మళ్ళీ ఎలక్షన్లకు వెళ్తాను నేను అంటున్నాడు కదా.
డిస్క్వాలిఫై చేసినాక నువ్వు రాజీనామా చేసేది ఏముంది? ఇంకా అయిపోయినాక ఇంకేం చేస్తావు నువ్వు రాజీనామా? ముందలే చేయాలి చేస్తే. డిస్క్వాలిఫై అయినాక రాజీనామా చేసి ఎట్ట చేస్తా? ఈ పదవి లేనప్పుడు ఇంక రాజీనామా చేసి ఏం చేస్తా?
అసలు ఉన్న ఈ పదకొండు మందికి ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక ప్రశ్నిస్తామని భయంతో మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అంటున్నాడు కదా. మరి
Chandrababu గారు చెప్పాడు కదండి, నాకు సీఎం పదవి ఎవరు ఇచ్చారు, నీకు ప్రతిపక్షం నేను ఇవ్వటానికి, నాకు జనం ఇచ్చారు, నీకు కూడా జనం వేయాలి, నేనేమన్నా అంటున్నా. ఇంకేమిస్తారు వాళ్ళకి? అది ఇంకేమిస్తారు అంటున్నా. మరి
మరి ఓవరాల్గా ఎలా చూడాలి మరి జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరును? అసలు
ఏముంది, న్యాయంగా అయితే అసెంబ్లీకి వచ్చి పోరాడాలి, గవర్నమెంట్ సమస్యల మీద లేవనెత్తాలి, తప్పులు చూపించాలి, గవర్నమెంట్ నిలదీయాలి. అదేదో వేదికల మీద నిలబడి చెబితే ఎట్ట సరిపోద్ది? అసెంబ్లీ అంటే అది ప్రజల దేవస్థానం అవసరం ఉంటుంది, ఆడికి వచ్చి మాట్లాడి నిలదీయాలి. అది రావటంలో ఆయన ఏం చేద్దాం మనం?
లేదు అసలు నేను మైక్ ముందర మాట్లాడతాను, ఇక్కడ ఏదైతే కనుక మీడియా ఉందో మీడియా ముందర మాట్లాడతాను, దానికి సమాధానం చెప్పండి చేతనైతే మీకు అంటున్నాడు కదా.
దానికి అక్కడ బయట ఎవరు చెబుతారు సమాధానం? సమాధానం చెప్పే కాడ పోయి చెప్పించుకోవాలి కానీ బయట ఏం చెబుతారు సమాధానం ఎవరైనా? చెప్పే కాడ ఆడ అడిగితే చెబుతారు ఏదైనా. చెప్పరు అనుకో ఐదు కోట్ల జనమే చూస్తారు, చెప్పట్లేదు వీళ్ళు ఎదవలని. మనం చెప్పేది ఏంది ఇంకా?
మరి ఇలాంటి అవకాశాన్ని ఎందుకు వదులుకుంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి? అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించే అవకాశాన్ని ఎందుకు వదులుకుంటున్నాడు అనుకోవాలంటారు?
ఎందుకేముందిలేండి, ఇప్పుడు Chandrababu కి ఇరవై మూడు వచ్చినప్పుడే ఏకైనంగా మాట్లాడారు. అంతకంటే దారుణంగా నన్ను మాట్లాడతారు ఇవాళ, నేను పోతే జరిగేది అది అనేది ఆయన కోరిక, పోదలుచుకోలేదు. అది పోయిన సబ్జెక్ట్ మాట్లాడలేడు, ఎందుకు అందుకే మానుకున్నాడు. అది పోయినా ఒకటే పోకపోయినా ఒకటే, ఎందుకు అది.
లేదు మీకు తగినంత సమయం ఇస్తామని చెప్పి స్పీకర్లు చెబుతున్నారు. మామూలుగా అసెంబ్లీలో ఉన్న chandrababu naidu గారు అంటున్నారు కదా, తగినంత సమయం ఇస్తాం మీరు రండి చర్చిద్దామని అంటున్నారు కదా, అయినా సరే ఎందుకని అడుగు వేయలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
మీటింగ్లో పెద్దిరెడ్డి గారిని పోయి అడగమన్నా అంట, గ్యారెంటీ అడగమన్నా అంట, టైం ఎంత ఇస్తాడు అడగమని రమ్మన్నాడు అంట. మరి ఆయన కూడా బాగాలేదుగా, మరి టైం ఏడుండి ఆడు ఆడికి పోయి కొట్లాడు నాకు టైం అని ఈరనుకో గవర్నమెంట్నే వస్తారు, అమ్మ ప్రతిపక్షానికి హోదా లేదురా మాట్లాడితేనే మైకి లేదని, ఏడు గూకొని నాకు మైకి లేదు టైం లేదంటే ఎట్లా సరిపోద్ది అది? అది
మరి ఓవరాల్ గా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గురించి ఇప్పుడు చుట్టూరుతో అయితే ఉచ్చు బిగుస్తుంది ఈ లిక్కర్ లిక్కర్ స్కామ్ అనేది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళే అవకాశం ఉందంటారు?
ఏమి ఈడీ ఎంటర్ అయింది కదండి, మరి ఈడీ అయినాక మరి సామాన్యంగా వదిలిపెట్టరు వరక అది వెళ్తారు, ఆయన కూడా టచ్ చేస్తారు, వదిలిపెట్టరు.
అది
ఏం లేదు అసలుకి, ఇదంతా తప్పుడు కేసు, తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని బలి చేయాలని చూస్తున్నారు, దొంగ సాక్ష్యాలు పెడుతున్నారు అని అంటున్నారు కదండి.
తప్పుడు కేసు అయితే మరి కోర్టులో ఎందుకు బెయిల్ ఇవ్వట్లా? ఇప్పుడు తొంభై రోజులు బెయిల్ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వట్లా బెయిల్ తప్పుడు కేసులు అయితే? అది Chandrababu కి లేదా యాభై మూడు రోజులకు బెయిల్ లేదా? తప్పుడు కేసు కాబట్టి ఇచ్చింది. మీకెందుకు ఇయ్యరు తప్పుడు కేసు అయిన బెయిలు? అదేదో ఆధారాలతో దొరకబట్టే వాళ్ళు బెయిల్ రాంది. అది
మళ్ళీ నేను వస్తాను అధికారంలోకి, ఈసారి మామూలుగా ఉండదు నాతోటి అంటున్నాడు కదండి.
వస్తే మామూలుగా ఉండదు, రావాలిగా. వస్తే అట్నే చేస్తాడు, రావాలిగా. అది
ఇంతకు మించి ఉంటుంది, టూ పాయింట్ ఓ అంటే ఏందో అప్పుడు చూపిస్తాను అంటున్నాడుగా.
అంతకాడికి ఇంకేం చూపిస్తాడులే, అప్పుడు వన్నే చూపించాడు, అదే చూపిస్తాడు. టూలో ఇంక అంతకాడికి చూపిస్తాడు, అంతకాడికి ఏం చంపుతాడు జనాలను. ఇంక అది
లేదు ఈసారి అయితే కనుక నారా లోకేష్ డిఫాక్టో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు అని చెప్పి మన అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు కదండి, అది కరెక్ట్ అనుకోవచ్చు అంటారా?
లోకేష్
డిఫాక్టో అంటే ముఖ్యమంత్రి లాగా ప్రవర్తిస్తున్నాడు లోకేష్ అని చెప్పి అంబటి రాంబాబు చెబుతున్నాడు కదా. మరి
ఏ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జగన్ గారు బయట ప్రవర్తించలేదా? అన్ని కంపెనీలు సంపాదించుకో డబ్బులు సంపాదించలేదా? ఒక అధికారం ఉంది చేస్తాడు ఆయన, తప్పేముంది? పరిపాలనలో దూరుతాడు. డిఫాల్ట్ ఏముంది దానికి? ఆయన మంత్రి హోదా ఉంది, చూసుకుంటాడు.
పోలవరం chandrababu naidu ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు, మేము వచ్చిన తర్వాతే డెబ్బై శాతం పూర్తి చేసాము అంటున్నాడు కదా మరి అంబటి రాంబాబు, అది వాస్తవమేనా మరి?
అసలు పోలవరమే లేదని చెప్పమండి, జనం నమ్ముతారు. ఏముంది ఇప్పుడు, జనం నమ్మాలి ఏదైనా నువ్వు చెప్తే జనం నమ్మాలి. పోలవరం బాబు కడుతున్నాడో లేదో, రాజధాని కడుతున్నాడో లేదో, అంబటి రాంబాబు చేస్తే సరిపోద్దా? జనం ఐదు కోట్ల మంది నమ్మాలి. అది ఎవరు చెబితే ఏముంది, నువ్వు నేను చెబితే ఏముంది, జనం నమ్మాలి. అది ఏది నమ్ముతారు? కటిక అబద్ధాలు అయితే అన్ని ఆడేది.
మరి ఇప్పుడు చూస్తే కనుక అటు పెద్దిరెడ్డి కానీ ఇటు వీళ్ళందరూ వరుస పెట్టి కేసుల్లో ఎదుర్కొంటున్నారు. అయినా సరే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ జైల్లో ఉంటే కనుక ఇంతవరకు జైలుకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదంటారు పరామర్శకి?
పరామర్శగా ఎందుకు వెళ్ళేది ఏంటండి, ఎట్టెళ్తాడు? తప్పు చేసింది వాళ్ళు తెలుసు ఆయనకి, ఏం పరామర్శిస్తాడు? ఇప్పుడు అమాయకుడు పోతే పై పరామర్శ వస్తాడు. ఏం వెళ్తాడు, ఏమని వెళ్తాడు? మరి ఒక జైల్లోకి పోయిన వాళ్ళల్లా పలకరిస్తున్నాడు అనేది ఒక చెడ్డ పేరేగా అది.
అదే నా మాట అంటున్నారు ఆయన. వాళ్ళ చాలా సన్నిహితులు కదండి, వాళ్ళు వెళ్ళాలి కదా.
సన్నిహితులేనండి, సన్నిహితులైతే మటుకి ఇప్పుడు నీ తీసి నాకు ఇస్తావేంది స్నేహితు స్నేహితుడని?
అంటే ఆయన అంటుంది ఏంటంటే ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళందరినీ పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని కానీ చెవిరెడ్డిని కానీ ఎందుకు పరామర్శగా వెళ్ళలేదనుకోవచ్చు అంటారు.
ఏదో మరి వాళ్ళు వాళ్ళ లోపాలు మనకేం తెలుసు అండి, మరి వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు? అది అది
మరి ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందా, లేదంటే నిజంగా ఉప ఎన్నిక వస్తే కనుక వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
రాడండి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాడు. ఆయన అడిగే కండిషన్లో ప్రభుత్వం ఒప్పుకోదు. నాకు తెలిసి నన్ను రాడని నేను అనుకుంటున్నా. మరి డిస్క్వాలిఫై చేస్తారో చట్టాలు ఎట్టుందో మనకేం తెలిసి వస్తుంది.
మరి ఉప ఎన్నికలు వస్తే వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
నా ఉప ఎన్నికలు అయితే నాకు తెలిసి ఇంకా రెండు మూడు పోతాయని ఉంది పదకొండుకి.
ఎనిమిది ఆ మధ్యలో వస్తాయి అనుకుంటున్నాను నేను. ఏది టీవీల్లో చూసి ఆలోచన బయట చెప్పటం మనం అది.
అంతే అంటారు. అంతేగాని ఇప్పుడు మొత్తం పదకొండుకు పదకొండు మళ్ళీ గెలిచే అవకాశం లేదు.
అసలు ఎందుకు చేస్తారండి రాజీనామా వాళ్ళు? బాబు మీరు రాజీనామా ఎందుకు చేస్తారు వాళ్ళు? ఇప్పుడు చేసి గెలుస్తామని నమ్మకం ఉందా? చేయరు. రిస్కులు ఇంకా ఐదు ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఇంకా రిస్క్ ఎందుకు పడతారు? ఇప్పుడు శుభ్రంగా రెండు లక్షలు జీతం చేత కూకువర్తారు, కానీ ఎందుకు చేస్తారు రాజీనామా చేయలేదు? అస్సలు ఒట్టి మాటలు అబ్బే.
అంతే తప్పితే వీళ్ళు అంతా ఓరగా పై పైన బూటకాలు అంటారు.
బీటెక్ రవి ఒక ఛాలెంజ్ చేశాడు. నువ్వు నీకు చెప్పేది మీకు అన్నీ తెలుసులే. ఆ జడ్పీటీసీ అప్పుడు గెలిచినప్పుడు అంతాకృతం జరిగింది, అన్యాయం జరిగింది, సెంటర్ పోల్ పెట్టి జరిపిండి ఎలక్షన్లు అన్నాడు. నువ్వు ఎమ్మెల్యేకి రాజీనామా చేసిరా, నేను నా పెళ్ళాన్ని చేత రాజీనామా చేపిస్తాను, మిలిటరీతో జరిపిద్దాం అని అన్నాడు. మరి చేయలేదే?
అంటే దానికి కూడా స్పందించలేని వ్యక్తి ఇప్పుడు రాజీనామా చేస్తాడని కూడా తప్పంటారా?
చేయడండి. ఎందుకు చేస్తాడు రాజీనామా? చేయడండి. ఉండ పదవి ఎందుకు బాగొట్టుకుంటారండి? చేయరు.